ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, చల్లా గారు ముగ్గురే, ముగ్గురే.
త్రిమూర్తి పెద్దలు ఆవిష్కరిస్తున్నారు. కరతాళ ధ్వనులతో ఈ అవకాశం కల్పించినందుకు మిత్రులందరూ వారి హర్షధ్వానాల మధ్యన రోశయ్య గారి విగ్రహావిష్కరణని మన
ఎవరు దగ్గరికి పోతే స్టేజ్ కూలిపోద్ది. అమర్ రహే కొణిజేటి రోశయ్య గారు, అమర్ రహే కొణిజేటి రోశయ్య గారు, అమర్ రహే కొణిజేటి రోశయ్య గారు.
అమర హే, అమర హే,
జోహార్ రోశయ్య గారు, జోహార్ రోశయ్య గారు, జోహార్ అమర్ హే రోశయ్య గారు, అమర్ హే రోశయ్య గారు, జోహార్ రోశయ్య గారు, రోశయ్య గారు జోహార్, జోహార్ రోశయ్య గారు.
జోహార్. పూలు పూలు అందించాల్సింది కోరుతా ఉన్నాను. జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు.
ఈరోజు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఒంగోలు శాసనసభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిజేటి రోశయ్య గారు యొక్క విగ్రహాన్ని ఇప్పుడే మనం విగ్రహావిష్కరణ చేసుకోవటం జరిగింది. చాలా సంతోషం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారి సొంత నిధులతో కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని తయారు చేయించి ఈరోజు మనం ఒంగోలు నడిబొడ్డులో మనం ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవటం జరిగింది. అదేవిధంగా ఆర్యవైశ్యులకి మన బాల శ్రీనివాసరెడ్డి గారు ఆరామ క్షేత్రం చాలా ముఖ్యమైనది. దానికి సంబంధించి సైటు కూడా అది ఫ్రీగా ఇప్పించడం జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇటు ఆరామ క్షేత్రం కానీ, ఇటు కొణిజేటి రోశయ్య గారికి సంబంధించిన స్టాచ్యూ విషయంలో కానీ వారు ఆర్యవైశ్యుల మీద ఉన్న అభిమానాన్ని దీంట్లో మనం ఆలోచించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కొణిజేటి రోశయ్య గారు కీర్తి శేషులైనప్పటికీ వారు ఒక మహోన్నతమైన వ్యక్తి. వారు ఆర్థిక మంత్రిగా అనేక సార్లు వారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, తర్వాత తమిళనాడు గవర్నర్గా వారు పనిచేస్తూ అందరికీ అందుబాటులో ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతూ ముందుకెళ్ళిన ఏకైక వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఆర్యవైశ్య మహాసభ చిత్తలు చింతల బస్తీ హైదరాబాద్లో ఉన్నప్పుడు రోశయ్య గారు ఆ ఆర్యవైశ్య మహాసభని ఒక మంచి వ్యక్తికి ప్రతి సంవత్సరం బాధ్యతలు అప్పచెప్పి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి, ఏకైక వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. మేము మంత్రిగా పార్టీ రహితంగా కొణిజేటి రోశయ్య గారికి మేము అన్ని విధాలుగా కూడా సహకరిస్తాం. ఎందుకంటే ఆ రోజుల్లో రోశయ్య మన కులానికి రోశయ్య గారు పెద్ద, తప్పకుండా ఆయన మార్గంలో మనం ముందుకెళ్ళాలి, ఆయన ఏదైతే ఆదేశిస్తే ఆ పని మనం చేయాలనే ఉద్దేశంతో మేము ఎప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లో ముందుకెళ్ళినా వెళ్ళటం జరుగుతూ ఉంది. అందువల్ల అటువంటి వ్యక్తి ఈరోజు మనం ఇక్కడ ఒంగోలులో వారి కాంస్య విగ్రహాన్ని మనం చేసుకోవటం చాలా సంతోషం. భవిష్యత్తులో బాలినేని వాసు గారికి మన ఆర్య వైశ్యులందరూ కూడా సహకరించి ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు జిల్లాలో అన్ని మండలాల నుంచి ఇక్కడ టౌన్లో ఇచ్చేసిన ఆర్యవైశ్య నాయకులు, సోదరులు, మహిళలు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఆర్యవైశ్య సంఘం మీటింగ్లో ఉన్నప్పుడు హైదరాబాద్లో నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడ అందరూ చెప్పారు ఆర్యవైశ్య సంఘం మీటింగ్లో వారే ఉండాలి, సభ్యులు ఉండాలని. నన్ను చూసిన తర్వాత రా శ్రీనివాసరెడ్డి, నువ్వు కూడా మా ఆర్యవైశ్య సంఘ సభ్యుడివనయ్యా, ఎప్పుడు కూడా నువ్వు కూర్చోనని ఆ డయాస్ పైన కూర్చోబెట్టడం అనేది అటువంటి ఎప్పుడు కూడా మర్చిపోలేము. అవన్నీ కూడా అటువంటి జ్ఞాపకాలు ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం అనేది మన్నం చేసుకోవాల్సింది ఈరోజు ఎప్పుడు ఉన్నది ఉన్నది. వారు ఆ తర్వాత చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో నర్సరావుపేట ఎంపీగా కూడా నేను ఒంగోలు కూడా పోటీ అప్పుడు చేసి మీ అందరి ఆశీస్సుతో గెలవటం కూడా జరిగింది. ఆ ఎంపీగా ఉన్నప్పుడు కూడా హుందాగా పార్లమెంట్లో వారు ప్రశంసించిన తీరు అనేది ఇప్పటికి కూడా మర్చిపోలేం. అప్పుడు కూడా మమ్మల్ని మాగుంట కుటుంబాన్ని హక్కును చేర్చుకొని అన్ని కూడా సూచనలు సలహాలు కూడా ఇచ్చేవారు. వారి వాగ్దాటి అనేది అసెంబ్లీలోనే ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు, పార్లమెంట్లో కూడా చూస్తే ఇంగ్లీష్లో అనేది కూడా అద్భుతంగా మాట్లాడగలిగారు. అటువంటి చక్కటి అవకాశం వారికి వచ్చిందని ఎప్పుడు కూడా గర్వంగా గర్వపడుతుండేవాడు. వాగ్దాటిలో ఎప్పుడు కూడా ఆయనకి ఒక కాంప్రమైజ్, వారి ఆశయాలన్నీ కొనసాగించాలనే ఉద్దేశంతోనే మనం అందరం కూడా ఉన్నాం ఇక్కడ కూడా. ఈరోజు ఒక మంచి కాంస్య విగ్రహాన్ని సోదరుడు వాసు గారిని ప్రత్యేకంగా మనం అభినందించాల్సిన విషయం అది. ఎందుకంటే ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని కూడా చేశారనంటే రోసీ గారి పెద్ద ఆయనే ఎక్కడున్నాడా లేదా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్కి ఆయనే దాతలు ఉండేటప్పుడు అటువంటి చక్కటి విగ్రహం చాలా అందంగా తీర్చిదిద్దాడు శిల్పి ఎవరో కానీ బాగా చక్కగా చేశాడు. ఈ ప్రాంతంలో రోసయ్య గారిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉన్నది. సుదీర్ఘం ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఆరోగ్యంగా పూర్తిగా జ్ఞానంతోనే మెమరీ కూడా ఆయన లాస్ట్ డేస్లో ఉన్నప్పుడు కూడా ఆయన చూసే ఉన్నప్పుడు ఆయన పాత జ్ఞాపకాలు కూడా పెట్టుకొని ఆయన ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళటం అనేది ఎంతో సంతోషంగా భావిస్తూ మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మీ సేవలోనే ఉన్నది. దాదాపు ఇప్పటికి ఎనిమిది పర్యాయాలు మాగుంట కుటుంబం ఎంపీగా కూడా పోటీ చేయటం అనేది కూడా మీ ఆశీస్సులతోనే జరిగింది. మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం నుంచి ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా నేను మాగుంట శ్రీనివాసరెడ్డి మధ్యలో భారతమ్మ గారు అందరూ కూడా కలిసి ఒంగోలులో సేవ చేయటం అనేది మీకందరూ కూడా అది మహద్భావంగా చూస్తున్నాం. దయచేసి కొణిజేటి రోశయ్య గారి ఆశయాలను మనం అందరూ కొనసాగించాలి కాబట్టి మాగుంట కుటుంబాన్ని కూడా మీరందరూ ఆశీర్వదించమని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాం.